జయ గురుదేవ దత్త. ఈరోజు మనం శ్రీపాద వల్లభులు వారి జీవితంలో జరిగిన చిత్రమైన సంఘటన గురించి, దాని వెనకాల ఉన్న ధర్మ సూక్ష్మం గురించి చర్చించుకుందాం. ఎందుకంటే సాధనాపరంగా అటువంటి చర్చలు చాలా అవసరం. అలాగే శ్రీపాద వల్లభులు వారి చిన్నతనంలో పాల సమస్య ఎందుకు వచ్చింది? ఆయనే దత్తావతారం, ప్రథమ దత్తావతారం, మరి ఎందుకు ఆ సమస్య వచ్చింది? అలాగే ఆయన భగవంతుడు అయితే ఆయన సాటి సోదరులు ఇద్దరికి అవిటితనం ఎందుకు వచ్చింది? అలాగే శృంగేరి జగద్గురువులు చంద్రశేఖర భారతీ స్వామి వారి జీవితంలో జరిగిన చిత్రమైన సంఘటన గురించి కూడా చర్చించుకుందాం. పదండి వీడియోలోకి. మనందరికీ తెలుసు, శ్రీపాద వల్లభుల వారికి ఇద్దరు సోదరులు. ఎవరు? శ్రీధర రాజశర్మ అంటే పెద్దన్న గారు, ఆయన అంధులు. చిన్నన్న గారు శ్రీరామరాజ శర్మ, ఆయన కుంటివారు. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, శ్రీపాద వల్లభుల సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి కదా, మరి భగవంతుని యొక్క సోదరులకి అవిటితనం ఎందుకు వచ్చింది? అవునండి, మరి శ్రీపాద వల్లభుల వారి కంటే కూడా వారు ముందు జన్మించారు కాబట్టి వారి ప్రారబ్ధ కర్మ వల్ల వచ్చిందేమో అని మనం కొంతవరకు సమాధానపడచ్చు. కానీ వీరి తండ్రి గారు అంటే శ్రీపాద వల్లభుల తండ్రి గారు గండికోట అప్పలరాజు శర్మ గారు ఎంతో తీవ్రమైన దత్తోపాసకులు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారికి అల్లరి దత్త ఎలాగో ఈ అప్పలరాజు శర్మ గారికి కాలాగ్ని శమనుడు అనే దత్తమూర్తి ఉండేవారు. నిత్యము ఆ దత్తమూర్తి ద్వారా ఆయన దత్తాత్రేయ స్వామితో మాట్లాడుతూనే ఉండేవారు. అంతెందుకు, ఈ అప్పలరాజు శర్మ గారి స్వగ్రామం అయినవిల్లి. అక్కడి నుంచి పిఠాపురానికి వెళ్ళమని ఆదేశించిందే దత్తాత్రేయ స్వామి ఆ కాలాగ్ని శమనుడు రూపంలో. అక్కడికి వెళ్ళి ఈ మల్లాది బాపన్నావధాను గారు అంటే సుమతీదేవి యొక్క తండ్రి గారి దగ్గర విద్య నేర్చుకోమని చెప్పిందే ఈ కాలాగ్ని శమనుడు. మరి ఇంత దత్తోపాసన ఉంటే అప్పలరాజు శర్మ గారికి ఈ ఇద్దరు అవిటితనంతో కూడిన పిల్లలు ఎందుకు పుట్టారు అనే ప్రశ్న మనకి సాధనాపరంగా వచ్చి తీరాలి. దీనికి మనం కొంచెం వెనక్కి వెళితే అప్పలరాజు శర్మ గారి తండ్రి గారు అంటే గండికోట శ్రీధర రాజరామ శర్మ గారు, ఈయన అయినవిల్లి గ్రామానికి గ్రామాధికారిగా ఉండేవారు. గ్రామాధికారి అంటే గ్రామాన్ని పరిపాలించడంతో పాటు అక్కడ ఈ ట్యాక్స్ను కూడా కలెక్ట్ చేయాలి, పన్ను వసూలు చేయాలి. అలా చేసి జమీందారుకు ఇవ్వడం గ్రామాధికారిగా ఈయన యొక్క ధర్మం. అలా శ్రీధర రామరాజ శర్మ గారు అంటే శ్రీపాదుల తాతగారు ఈ పన్ను వసూలు చేయడంలో కొంతమంది పేదవాళ్ళని, బలహీనులను కూడా బాగా ఇబ్బంది పెట్టి మరీ వసూలు చేసేవారు.
ఆయన అలా చేసింది ఉద్యోగ ధర్మానికైనా కూడా అది మానవతా ధర్మాన్ని అతిక్రమించడంతో వారికి ధర్మదోషం పట్టుకుంది. అది శ్రీపాదుల వారి సోదరుల వరకు కూడా ప్రభావం చూపించింది. అక్కడితో అయిపోలా, శ్రీపాదుల వారికి కూడా ఈ దోషం వల్ల చిన్నప్పుడు పాల సమస్య ఏర్పడింది. చూసారా ధర్మం ఎంత సూక్ష్మంగా ఉంటుందో. అందుకే కదా మన సంకల్పంలో ధర్మానుష్ఠానార్థం, ధర్మ సంరక్షణార్థం అని చెప్తాం. ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకోవడానికి కూడా యోగ్యత కావాలి. దానికోసం కూడా మన భగవంతుణ్ణి మన సంకల్పంలో ప్రార్థించాలి. అహింస పరమోధర్మ. అలాగే సాంఖ్యయోగంలో అర్జునుడు యుద్ధం నేను చేయను అంటే శ్రీకృష్ణులు వారు ఒప్పుకోలేదు కదా. ఏమన్నారు? హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహి తస్మాదుద్దిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. నువ్వేమిటయ్యా, వీరంతా నా బంధువులు, వీళ్ళ చంపి యుద్ధం నేనేం చేసుకుంటాను, రాజ్యం నేనేం చేసుకుంటానంటావు. నువ్వు క్షత్రియుడివి, యుద్ధం చేయడం నీ ధర్మం. గెలిచావా రాజభోగాన్ని అనుభవించు, మరణించావా స్వర్గాన్ని పొందుతావు. కానీ క్షత్రియుడిగా యుద్ధం చేయడం నీ ధర్మం. అందుకే ధర్మం చాలా సూక్ష్మమైనది. ధర్మాన్ని అనుష్ఠించడానికి కూడా యోగ్యత కావాలని చెప్పింది అందుకే. ఇంకా రెండో సంఘటన, శృంగేరి జగద్గురువులు చంద్రశేఖర భారతి స్వామి వారు ఒకసారి తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. చాలామంది భక్తులు ముందు క్యూలో నుంచున్నారు. శృంగేరి జగద్గురువులు ఇస్తున్నారంటే అంతే కదా, చాలామంది ఉన్నారు. వారిలో ఒక మహిళ కూడా నుంచునుంది. కానీ ఆవిడ మెడలో బంగారు గొలుసు ఎక్కడో పడిపోయింది. ఇంకా ఆవిడ హడావిడిగా వెతకడం మొదలుపెట్టింది, నా గొలుసు ఎక్కడుంది, నా గొలుసు ఎక్కడుంది అని. ఆవిడ హడావిడి అరుపులు అవన్నీ చూసి చుట్టుపక్కల వారు, అమ్మ కొంచెం శాంతించు, అక్కడ స్వామివారు తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు, మీ తీర్థం ఇవంతా అయిపోయిన తర్వాత కార్యక్రమం మనం తీరిగ్గా ఎత్తుక్కుందాం, నువ్వు కాసేపు ఓపిక పట్టు అన్నారు. సరే అని చెప్పి ఆవిడ అలాగే నిల్చుంది. ఆవిడ వంతు వచ్చింది. స్వామివారు తీర్థం ఇవ్వబోతూ ఆపేసి నువ్వు పక్కకు వచ్చి నుంచో అన్నారు. ఆవిడ పక్కకు వచ్చి నుంచుని ఇదేమిటి స్వామివారు నాకు తీర్థం ఇవ్వలేదని ఆలోచిస్తూ ఉంది. సరే కొంతసేపటికి అదే క్యూ లైన్లో వేరే ఒక వృద్ధ మహిళ వచ్చింది. ఆవిడ వంతు వచ్చింది తీర్థం తీసుకోవడానికి. అప్పుడు స్వామివారు నువ్వు ఏం తీసుకున్నావో అది ఇచ్చేసి అన్నారు. ఆవిడ బుకాయించి నేనేం తీసుకున్నాను స్వామి, ఏం తీసుకోలేదే అంది. అమ్మా పాపం పెంచుకో, నువ్వేం తీసుకున్నావో అది ఇచ్చేసే. ఆవిడ ఇంకా బుకాయిస్తుంటే పక్కవారు ఆమె చీరను దులిపారు ఒకసారి. దాంట్లో నుంచి బంగారు గొలుసు బయటపడింది. ఇప్పుడు స్వామివారు ఆ గొలుసు ఆ పక్కన నుంచున్న భక్తురాలకి ఇమ్మన్నారు. తర్వాత ఎవరైతే గొలుసు పోగొట్టుకుని తిరిగి పొందారో ఆ మహిళతో స్వామివారు ఈ రోజు చేసిన తప్పు నువ్వు మళ్ళీ చేయకు అన్నారు. ఆవిడ స్వామి నేనేం చేశాను తప్పు అంది. ఆయన మళ్ళీ అమ్మా నువ్వు ఈ రోజు ఏం తప్పు చేశావో మళ్ళీ ఇంకెప్పుడు చెయ్యకు అన్నారు.
అసలు విషయం ఏమిటంటే, ఆవిడ స్వామివారిని దర్శనం చేసుకోవాలన్న హడావిడిలో వంట వరకు చేసేసి భర్తకు వడ్డించకుండా స్వామివారి దర్శనానికి వచ్చేసింది. అక్కడ ఆవిడ ధర్మం తప్పింది. చూడండి, రెండో సంఘటన మనకి చాలా సాధారణంగా కనబడుతుంది. భర్తకు వంట చేసేసింది కానీ వడ్డించలేదు అంతే కదా, అది కూడా శృంగేరి స్వామివారిని దర్శించడానికి వచ్చిన అందులో తప్పే ఉంది అని మనకు అనిపిస్తుంది. అక్కడే ధర్మాన్ని అర్థం చేసుకోవడంలో సరిపోయేటువంటి యోగ్యత కావాలి. అదే ఆ విషయమే మనకి గట్టిగా చెప్తుంది ఈ సంఘటన. అలాగే కురుక్షేత్రంలో కూడా యుద్ధం అంతా అయిపోయిన తర్వాత భీష్ముడు అటువంటి మహావీరులు అందరూ కూడా సాయంకాలం సంధ్యావందనం చేసేవారు. ఎట్లా అండి కురుక్షేత్రం జరిగిన చోట నీళ్ళు ఎక్కడ ఉంటాయంటే వారు మట్టితోనే సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేవారు. అది ధర్మాచరణ అంటే. కానీ ఇప్పట్లో చాలామంది సంధ్యావందనం అనే పదం ఉందో లేదో అని కూడా తెలియట్లా. సరే, మనం ధర్మ విచారణలో ఆత్మవిమర్శ ఒక్కటే తగ్గింది కాబట్టి దాని జోలికి వెళ్లకుండా అటువంటి ధర్మానుష్ఠానాన్ని, ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకునేటువంటి యోగ్యత ఆ దత్తాత్రేయ స్వామి వారు మనకి మరింత కల్పించాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై గురుదేవ దత్త.